ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 20వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానం చేస్తున్నాం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, మెయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. మూడు దేశాల రాజులు సైన్యం ఒకేసారి దండెత్తి యెహోషాపాతు మీదికి యుద్ధానికి బయలుదేరారు. ఈ సంగతిని తెలుసుకున్నటువంటి యెహోషాపాతు మొదటగా తాను చేసిన పని మీరు చూడండి. యెహోషాపాతు యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినాన్ని ప్రకటించాడట. ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజుయుండి శత్రువుల మీదకి వస్తున్నప్పుడు పొరుగు దేశం యొక్క సహాయం తీసుకోక, గతంలో కొందరు రాజులు ప్రవర్తించినట్లుగా, లేదా సైన్యాన్ని లేదా యుద్ధాన్ని నమ్ముకొనకుండా మొదట యెహోవా యొద్ద విచారణ చేస్తున్నాడు. ఇలాగా బైబిల్లో మనకు కొందరు నాయకులు చాలా ఆధ్యాత్మికమైనటువంటి నడిపింపు ఇచ్చిన నాయకులు మనకు కనబడతారు. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయంలో చూస్తే ప్రవక్త అయిన సమూయేలు ప్రజలందరినీ, ఇజ్రాయెల్ అందరినీ మిస్పాకు పిలువనంపించి అక్కడ ఉపవసించి ప్రార్థించి లేదా యెహోవా సన్నిధిలో పశ్చాత్తపడి నీళ్లు చేది యెహోవా సన్నిధిలో కుమ్మరించి తమ హృదయాలను దేవుని తట్టుకు తిప్పి దేవునితో ఒక వడంబడిక చేసినటువంటి అనుభవం. ఎజ్రా కూడా చూడండి, 8వ అధ్యాయంలో 21 వచనంలో అంటాడు, అప్పుడు దేవుని సన్నిధిని మమ్మను మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లు ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసం ఉండమని ప్రకటించితిమి. అలాగే నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం మొదటి 3 వచనాలు చూస్తే ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నారు. నాయకులైన వారు తాము తరచూ ఉపవాసం చేస్తూ ప్రార్థిస్తూ తమ ప్రజల్ని కూడా అటువంటి అనుభవంలోకి నడిపించేవారుగా ఉండాలి. ఒక వ్యక్తి మాట్లాడుతుంటే నేను విన్నాను, యవనస్తులు కొంతమంది ఆ సేవకుని అడుగుతున్నారు, మీరు ఉపవాసం చేస్తారా అని. ఆయన ఇచ్చిన జవాబు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆయన ఉపయోగించిన లేఖనం ఏంటంటే, పెళ్లి కుమారుడు ఆ స్నేహితులతో పాటు లేదా ఆ కుటుంబ సభ్యులతో పాటు ఉండగా వారు ఉపవాసం చేస్తారా అని ప్రభు చెప్పిన మాట మీకు జ్ఞాపకం లేదా అని బదులిచ్చాడు. అంటే ఏ వచనాన్ని ఏ లేఖనాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలియనటువంటి అనుభవం, లేదా ఉపవాసం ఉండలేనటువంటి అనుభవాన్ని సమర్థించుకునేటువంటి అనుభవం.
అలాగైతే ఆయన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఉపవాసం చేయనప్పుడు అని ఎందుకు బోధిస్తాడు? అలాగన యెహోషాపాతు తర్వాత ప్రజలందరూ ఉపవసించి దేవుని యొద్ద విచారణ చేస్తున్నప్పుడు దేవుడు తన ప్రవక్తను పంపి యెహోషాపాతుతో ప్రజలందరితో చెప్పిన మాట 15వ వచనం, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరినూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. కొందరు మనుషులు తాము యుద్ధాలు చేస్తూ ఆ యుద్ధాలకు యుద్ధము యెహోవాది అని పేరు పెడుతుంటారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. యుద్ధం మనం చేస్తూ ఆ యుద్ధానికి యుద్ధం యెహోవాదని పేరు పెట్టకూడదు. యుద్ధమే యెహోవాకు అప్పగించాలి. ఈ మాట మొదటిగా మనకు సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో 47వ వచనంలో కనబడుతుంది. నేను నిన్ను చంపేస్తాను, నేను సింహాన్ని చంపాను, ఎలుగును చంపాను, నేను నిన్ను చంపగలను అని స్టేట్మెంట్ ఇవ్వడం లేదు దావీదు. యెహోవా నువ్వు తృణీకరిస్తున్నావు, లేదా ఈ ప్రజలు కూడా యెహోవా యొక్క బలం తెలియక భయపడుతున్నారు. నేనైతే ఖచ్చితంగా ఈ రోజున యెహోవా పేరిట యుద్ధానికి వస్తున్నాను, యుద్ధము నాది కాదు, యుద్ధము యెహోవాదే అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడ ప్రారంభించబడింది ఆ మాట. మనమందరము గుర్తించవలసినటువంటి ఒక మాట ఏంటంటే, హోషేయ మొదటి అధ్యాయంలో 7వ వచనంలో విల్లు కాదు, ఖడ్గము కాదు, యుద్ధము కాదు, లేదా గుర్రములు కాదు, వీటి ద్వారా కాదు, యెహోవాను బట్టి, అనగా యెహోవా చేతని వారిని రక్షించును అనే మాట. 44వ కీర్తనలో కోరహ కుమారులు కూడా అంటారు, నేను నా వింటిని నమ్ముకున్నను, నా కతియు నన్ను రక్షింపజాలదని. అయితే మా శత్రువుల చేతిలో నుండి మమ్ము రక్షించువాడవు నీవే. అయితే యెహోషాపాతుకు సంబంధించినటువంటి ఈ ఎపిసోడ్లో గమ్మత్తైన మాట ఒకటి చెప్పాలి. మీరు దినవృత్తాంతం 2వ గ్రంథం 20వ అధ్యాయానికి రాగలిగితే 17వ వచనం మీరు చూడండి. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడుడి. మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. దేవుడే చూస్తాడు, యుద్ధం దేవుడే చేస్తాడు అని కొందరిలో ఒక నిర్లక్ష్య వైఖరి మనకు కనబడుతుంది. యుద్ధము చేయదగిన రీతిగా సిద్ధపడాలి, యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధ పంక్తులు తీర్చి నిలబడాలి. మన వైపు నుండి ఒక ఆధ్యాత్మికమైన సిద్ధపాటు చూడండి. మనము పారిపోయినట్టుగా ఉండకూడదు, అలాగని దేవుడే సమస్తం చేస్తాడని పడుకొని నిద్రపోయే వారిగా ఉండకూడదు. ఇంగ్లీష్లో ఎంత చక్కగా రాయబడిందో, పొజిషన్ your self అని రాయబడింది. అంటే ఈ పోరాటంలో మన స్థానాన్ని మనం తీసుకోవాలి, దేవుని పక్షాన నిలబడాలి, మనం భయపడకూడదు. ప్రభు కలగజేసే రక్షణ ఊరిక నిలిచిండి చూడాలి.
ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం ఎదురుగా ఇక దాటిపోయేందుకు దారి లేక మోషే మీద సనుగుతూ, మా జోలికి రావద్దని చెప్పామా? ఐగుప్తులోని మేము ఒకవేళ చనిపోయినా పర్వాలేదు, అక్కడ సమాధులకు స్థలం లేదని మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావని గొనుగుతూ ప్రజలు తిరుగుబడుతున్న సమయంలో దైవజనుడు అన్నటువంటి మాట మనకు జ్ఞాపకం ఉంది కదా. మోషే అంటాడు, మీరు భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరిక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పారు. ఈ మాటలు వింటున్న మీరు కూడా విశ్వసించండి. ఫరో లాంటి సమస్య ఏదో మిమ్మల్ని తరుముతున్నటువంటి ఆ సమస్య, ఇదిగో మీరు విశ్వసించి ప్రార్థిస్తుండగా ఇదివరకు మీరు చూస్తున్నటువంటి ఆ శత్రువును, ఆ సమస్య ఇక మీదట మీకు కనబడదు అన్న వాగ్దానం. అయితే ఇక ఈ పాఠాన్ని మనం ఒక మంచి స్టేట్మెంట్తో ముగించాలని ఇష్టపడుతున్నాను. 20వ అధ్యాయంలో యెహోషాపాతు అంటున్నాడు, యూదా వారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకునుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలు నమ్ముకునుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పాను. ప్రపంచంలో ఎక్కడా ఎప్పుడు జరిగిన ఒక వింతైన యుద్ధానికి యెహోషాపాతు సిద్ధపడ్డాడు. యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి పరిశుద్ధాలంకరములు ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేస్తూ యుద్ధానికి వెళ్ళారు. వారు పాడినట్టుగా, వారు నమ్మినట్టుగా, ప్రవక్త ప్రవచించినట్లుగా యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాయే చేశాడు. లెక్కకు విస్తారమైనటువంటి సైన్యము చేతుల నుండి యెహోషాపాతును దేవుడు విడిపించాడు. ఇజ్రాయేళ్ళ దేవుడైన యెహోవా శత్రువులతో యుద్ధం చేశాడన్న సంగతి ఆ చుట్టుపక్కల రాజ్యాలకు వెలుపడి దేవుని భయం వారందరికీ కలిగిందట. తన పైన ఆనుకున్న ఆధారపడిన వారి యుద్ధములు యెహోవా జరిగించి వారికి నెమ్మది కలగజేయునుగాక. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. కృప మీ అందరికీ తోడైనుగాక. God bless you, God bless you.